Hi friends, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటాను. సో ఈరోజు తమ్నేల్ చూసే ఉంటారు కదా, నేను వెయిట్ లాస్ ఎలా అయ్యాను. సో ఈరోజు నేను వెయిట్ లాస్ ఎలా అయ్యాను అనే టాపిక్ మీద అయితే మీతో డిస్కస్ చేస్తున్నాను. సో నేను మనము వెయిట్ లాస్ అవ్వాలి అంటే మనలో ఫస్ట్ మనలో వెయిట్ లాస్ అవ్వాలనే తపన అయితే ఉండాలి. ఆ పట్టుదలతో చేస్తే ఏదైనా మనకు సక్సెస్ అనేది వస్తుంది. సో మనం అనుకున్నామంటే ఖచ్చితంగా చేయాలి. మనం వెయిట్ లాస్ అవుతామా అనే ఆలోచన అయితే పెట్టుకోకూడదు. సో ట్రై చేయండి, ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. వెయిట్ లాస్ అవ్వడానికి స్టెప్ బై స్టెప్ టిప్స్ అయితే నేను చెప్తాను. ఫస్ట్ వెయిట్ లాస్ అవ్వడానికి ఫస్ట్ వచ్చేసి టైమింగ్స్ మెయింటైన్ చేయాలండి. కొందరు వెయిట్ లాస్ త్వరగా వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారు. అస్సలు ఆ మిస్టేక్ చేయకండి, బ్రేక్ఫాస్ట్ చేయండి. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం వల్ల లంచ్ అనేది మనం హెవీగా తినే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఇంకా వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయొద్దు, బ్రేక్ఫాస్ట్ చేయాలి. లంచ్ టైంలో లంచ్, డిన్నర్ కూడా six thirty to seven thirty వరకు క్లోజ్ చేసేయాలి. సెవెన్ థర్టీ వరకు డిన్నర్ క్లోజ్ చేయడం వలన నైట్ పడుకునే లోపు మనకి త్రీ అవర్స్ గ్యాప్ వస్తుంది. సో ఆ టైంలో మనకు డైజెషన్ ఈజీగా అవుతుంది. ఆ టైంలో మనం సెవెన్ థర్టీ లోపు ఎర్లీగా డిన్నర్ చేయడం వలన మనకు ఈజీగా నిద్ర కూడా మంచిగా నిద్ర పడుతుంది. సో ఈ టైమింగ్స్ అయితే ఫాలో అవ్వండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళైతే టైమింగ్స్ ఫాలో అవ్వండి. సెకండ్ వన్ వచ్చేసి వాటరు త్రీ లీటర్స్ నుండి ఐదు లీటర్లు, three litres to five litres water అయితే తీసుకోండి. థర్డ్ వన్ వచ్చేసి అవుట్ సైడ్ ఫుడ్ అయితే అవాయిడ్ చేయండి. అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేయడం వలన మనం ఈజీగా వెయిట్ లాస్ అవుతాము. ఆ అవుట్ సైడ్ ఫుడ్ అనేది మనకి హెల్త్కి అంత మంచిదైతే కాదు, కానీ అవే టేస్ట్ వస్తాయి. కానీ అవి ఎంత అవాయిడ్ చేస్తే మనకు అంత హెల్తీగా ఉంటాం మనం. సో ఫోర్త్ వన్ వచ్చేసి oil food items and sweets చాలా తగ్గించాలండి అవి. అందులో ఒకటి షుగర్ అండ్ మైదా, ఇవైతే అస్సలు తీసుకోవద్దు. షుగర్కి బదులుగా మనం బెల్లం యూజ్ చేసుకోవచ్చు. సో షుగర్ అండ్ మైదా అయితే ఖచ్చితంగా అవాయిడ్ చేయండి. Sweets and oil food items avoid చేస్తే మనం ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి low carbohydrates and high protein food అయితే తీసుకోవాలి. ఈ low carbohydrate high protein food తీసుకోవడం వలన కూడా ఈజీగా వెయిట్ లాస్ అవుతాము. మీరు అనుకుంటారు low carbo carbohydrates high protein food మనకు ఎలా తెలుస్తుంది అంటే, మనకు ఉన్నది కదండి గూగుల్ తల్లి. ఆ గూగుల్ తల్లిని వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేస్తే మనకు ఈజీగా అందులో అయితే తెలుస్తుంది. So low carbohydrates and high protein food అయితే తీసుకోండి. సో తర్వాత మనం ఫిజికల్ యాక్టివిటీస్ అండి. ఫిజికల్ యాక్టివిటీస్ అనేది డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం టైం కేటాయించాలి. వాకింగ్ are exercises, yoga, ఏం సూర్య నమస్కారాలు, మీకు ఏది పాసిబుల్ అయితే అది చేయండి. మీకు వాకింగ్ వాకింగ్ మేము వాకింగే చేస్తాము అంటే వాకింగే చేయండి, యోగా చేస్తామంటే యోగే యోగానే చేయండి, ఎక్సర్సైజ్ చేస్తామంటే ఎక్సర్సైజ్ చేయండి, సూర్య నమస్కారాలు చేస్తామంటే సూర్య నమస్కారాలు చేయండి. మీకు ఏది పాసిబుల్ అయితే అదే చేయండి. కానీ ఏదో ఒక యాక్టివిటీ అయితే మీలో ఉండాలి ఖచ్చితంగా. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే చేయండి. చేస్తే మీరే రిజల్ట్ చూస్తారు, ఖచ్చితంగా మీరు వెయిట్ లాస్ అవుతారు. సో మనం ఫాలో అవ్వాల్సింది ఏంటంటే ఇంకోటి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అండి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే ఏదో అనుకునేరు మీరు, ఫాస్టింగ్ అంటే తినకుండా ఉండాలి అలా అని కాదండి. మనము సెవెన్ థర్టీ టు సెవెన్ థర్టీకి డిన్నర్ క్లోజ్ చేస్తే తర్వాత అసలు ఏమి తీసుకోవద్దండి, వాటర్ తప్ప. మనం సెవెన్ థర్టీ క్లోజ్ చేస్తే మళ్ళీ morning nine thirty nine to nine thirty ఆ టైంలో బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. So fourteen hours fasting, fourteen అవర్స్కి అంటే fourteen hours intermediate fasting or sixteen hours, eighteen hours, మీకు ఏది పాసిబుల్ అయితే అలా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది చేసుకోండి. ఇలా చేయడం వలన కూడా వెయిట్ లాస్ అనేది ఈజీగా అవుతుంది. సో నేను చెప్పాలనుకునే టాపిక్స్ అయితే ఇవేనండి. స్టెప్ బై స్టెప్ అయితే నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనేసి అనుకుంటున్నాను, మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు మీరు సపోర్ట్ చే సపోర్ట్ చేసినట్లయితే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది, ఇంకా ఇంకా వీడియోస్ చేయాలి అనే ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. సో బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.